నేను బాబు ఈ టైంలో వచ్చావు నెలకి రెండు సార్లు ఇవ్వాలా మొన్నేగా అమ్మగారు ఇచ్చారు పక్కింటికి వచ్చాం సారీ మీరేంటండి ఇక్కడ తోడు కోసం వచ్చా నేను తోడు కోసం వచ్చా పేపర్ వేయడానికి కొట్టాలా అంటే రెగ్యులర్ గా పేపర్ వేయించుకునే వాళ్ళకి చతుర విపుల వీక్లీలు కాంప్లిమెంటరీగా వేస్తున్నారు కావాలేమోనని చిత్ర మా ఇంట్లో చదువుకునేటోళ్ళు ఎక్కువయ్యి మాట్లాడేటోళ్ళు తక్కువయ్యారు మా జీవితం పలులేని కుక్క గరిస్తే చూదులేని ఇంజక్షన్ వేసుకునే అంటే ఆ ఇంట్లో ఉన్న అన్ని వయసులు ఆడాల దర్శనం అయింది కదరా ఒక్క అమ్మాయి తప్ప అవున నువ్వు చెప్పింది కరెక్టే నానిత వాడి కంటే ముందు గ్లాస్ చూసా పట్టుకోవాయి ఇప్పుడు చూడండి రా నాలోని కవి తన మనసుని కకావి కలసాడు ముందు అమ్మాయి తనకు చూసుకోరా ఇది నీకోసమే చదువుకో ఏంది బైది జనాలు వాట్సాప్ ఫేస్బుక్ లతో ఇసుగవే ఉన్నారు మ్యామ్ కోయింగ్ బ్యాట్ టూ రూట్స్ అని చెప్పి నా మనసులోని భావాలన్నీ సూటిగా సుత్తి లేకుండా స్ప్రైట్ తాగినట్టు కవితగా రాసిన అంట తీసుకో తూనీ అయ్యా సింగల్ ఏంటా లేదు మీ షాప్లో ఉంటే చెప్పు కిలో కొనుక్కుంటా ఇంకొకసారి ఇటు వచ్చినావనుకో నిన్ను బొందపెట్టి భోజనం పెట్ట విజయానుజా చ హట్ It the ఏంటి బాబు మాకి టార్చర్ ఆ నిన్నే ఆహా సారీ అండి ఇంకోసారి రాకుండా చూసుకుంటాను ఇంకోసారి వస్తే నువ్వు రావు సారీ గద్వాల్ రెడ్డి గారు అమ్మాయి దర్శనం అయినట్టుంది అబ్బాబ్బా ఏం జోరు మీద వస్తాడు ఏ మంచి బట్ట అడ్డా ఫేస్ లో కలర్ చూడు కాకా తేనె పలుకుల వయారి చురుకు చూ పుల సింగారి మనోహరం వైనల నిలువెత్తున రజా నీ పిలుపు కోసమే మా బస్తీ పోరడు ఎదురు చూస్తున్నాడు సొగసరి

అరే అరే బ్రహ్మాండ అరలోక సంచారి బుద్ధి చెప్పినా భూమి నాచారి విద్య చెప్పినా విధి నాచారి సౌ చెప్పినా ఆ సౌత్ ఆఫ్రికాలో పుట్టిన ఇప్పు ఇండియా చేరడానికి రెండు వేల ఏళ్ళు పట్టింది బిడ్డ ఐజాక్ న్యూటన్ గురుత్వాకర్షణ సిద్ధత అర్థం కావడానికి రెండు వందల ఏళ్ళు పట్టింది బిడ్డ పువ్వులాంటి పిల్ల మనసులో మనని మీద ప్రేమ పుట్టడానికి మా అమ్మలారా కన్నెట్టుంటుందో కాలేట్టుంటుందో

మహా ఆనందం నిన్ను బాధ పెట్టిందా రే ఒక బంది ఈరోజు నుంచి నువ్వు ఉండాల్సింది వీధిలో కదరా మా ఇంట్లో పెద్ద హాయ్ హౌ ఆల్ బ్రైట్ రా ఇంకెన్ని రోజులు అన్నాయి ఫేస్ టైమ్ లో ఇండియాకి ఎప్పుడు వస్తున్నా నేను ఇండియాకి రావడం కాదు నువ్వే ఇక్కడికి వస్తున్నావు మీ అవును రాదారు నీ ఎంఎస్ కి ఇక్కడ యూనివర్సిటీలో అప్లై చేశా ఇంకొన్ని రోజులు ఐ ట్వంటీ వస్తుంది వాహో ఇట్స్ గ్రేట్ న్యూస్ ఇంతకి చిన్న ఎక్కడ నీకు తెలుసు కదా వాడు పార్టీ అనిమల్ అని థర్టూ ఆ వీకెండ్ నానేం చేస్తున్నాడే ఒకసారి ఏం చేస్తాడు ఎప్పటిలాగే బుక్స్ ముందేసుకొని కూర్చున్నాడు వన్ మినిట్ నానా పెద్దనయ్య హాయ్ పెద్దోడా బాగున్నావారా ఏంటి నానా

ఏంటి అత్తయా మీరు ప్రతి చిన్నదానికి దంతలేమ్మా రేప పోయేడు దాన్ని చెప్పు అంతా అబద్ధం నా చిన్నప్పటి నుంచి బామ్మ అలాగే అంటుంది ఏమే నువ్వు ఊరుకోవే హాయ్ రవి హాయ్ సార్ ఈ ఓల్డ్ బుక్స్ నీకెక్కడ దొరికాయి రోడ్ మీద ఎవరో ఒకతను పాత పేపర్లోకి బుక్స్ అమ్మేస్తున్నాడు సార్ నేనే చూసుకునికొచ్చాను ఇక్కడ ఉంటే మనతో పాటు మన కాలనీ వాళ్ళందరూ కూడా చదువుకోవచ్చు కదా చాలా మంచి పని చేసావు యునో ఇన్ వే హెల్పింగ్ మీ హెల్ప్ దేవున్ సార్ ఉంటే చేయొచ్చు కానీ సొంత ఇంటినే ఇలా లైబ్రరీగా మార్చి సర్వీస్ చేయాలంటే మనసు ఉండాలి మీలా కరెక్ట్గా చెప్పావు బాబు నేను సాయంత్రం వస్తాను సార్ ఓకే క్యారియర్ హై దర్నీ హాయ్ హాయ్ చూసరా నేను కొడ వచ్చాను ఫైన్ నీ కావాల్సిన బుక్స్ అక్కడ ఉన్నాయి యే ఫుడ్ బుక్స్ ఇది ఎప్పుడు ఫుడ్ పిచ్చే ఇవన్నీ ఓల్డ్ ఉన్నాయి జస్ట్ ఒక అబ్బాయి డొనేట్ స్ట్రేంజ్ ఈ రోజుల్లో అబ్బాయిలకు బుక్ ఉందా యు నో ఈజ్ ఎగ్జాక్ట్లీ లైక్ అక్షరం ఆగిపోతాడు అయితే ఒకసారి కలవాల్సిందే అంకుల్ తెలగ్గారి అమృతం కురిసిన రాత్రి ఇంకోసారి చదువుతాను దీంట్లో ఎంట్రీ చేసి ఓకే అంకుల్ అమృతం కురిసిన రాత్రి ఈయన వర్షం కురిసిన రాత్రి అని ఏమైనా రాసాడే చదువుతావా అందుకే రాయలేదు హ్యాపీగా నడిచేవాళ్ళం కదే కాలనీలో బండేసుకొని తిరగడం ఏంటి నేనేం చేయనే ఈ రోజు నా హారస్కోప్ ప్రకారం నడిస్తే గండమణి ఉంది నీకు దండు వదవే ఏ బనానాస్ చూడవే ఈట్ మీ ఈట్ మీ అని ఎలా పిలుస్తున్నాయో కంటి కాకలైనప్పుడల్లా తినకూడదే కడుపు కాకలైనప్పుడే తినాలి బాగుందే ఫ్రెండ్స్ కి వాట్సాప్ మెసేజ్ గా పంపిద్దాం బాబు మేడం ఒకడే నువ్వు అసలే మేడం తినడానికి పార్సెల్ మా ఫాదర్ తెస్తాడు ఇవైతే వంద మేడం మా ఫాదర్ ఫుడ్ ఇన్స్పెక్టర్ అమ్మో అయితే తినండి మేడం బిల్ ఏంటయ్యా బిల్ ఇచ్చేది ఎన్నిసార్లు చెప్పాలి ఒక పాంప్లెట్ వేయద్దా అని వేస్తేనే కదా మాకు రూపాయి మిగిలేది కొట్టి పేపర్లు వేస్తే మాకేం వస్తుంది అందుకని మా ఆయన బాత్రూంలో జారి పడమంటావా ఇష్టం అంటే వేయించుకోండి లేకుంటే లేదు బాత్రూంలో పేపర్ ఎవడు చదవమన్నాడు గుడ్ మార్నింగ్ నానా గుడ్ మార్నింగ్ నా గుడ్ మార్నింగ్ పొద్దునే ఎందుకు ఇచ్చిండ్రు దానికి పేపరు మొత్తం గీసి పెట్టి చూడు ఓకేనే ఐమ్ గోయింగ్ ఆ ఒసే బుడ్డి నీకు ఆడుకోవడానికి ఏదైనా పేపర్ కావాలంటే నన్ను అడుగు నాన్న చదివే పేపర్ ఎందుకు గాంధీకే ఈ పని వాళ్ళని ఏడు చాలా ఉంచాలని చెప్పేది నేనుకోలేదక్క బామ్మ మీరు అసలే రేపో మాపో మాపోయే నిన్నులు విండాలే తయారవుతారు అందరు కోంపాలను ఈ ధరణి అంటే నాకు చాలా ఇష్టం నా గురించా ఐదున్నర అడుగుల సాంప్రదాయం తనుల తెలుగుతనం తను యాభై ఆరు అక్షరాలు గర్వపడే తెలుగు పదం మా ఇంటికి మూడున్నర కిలోమీటర్ల దూరంలో ఓ రెయిన్గో విరిసింది అందుకే ఐదేళ్లుగా ఇంటికి ప్రతిరోజు వెళ్ళి చూసి గుడ్ మార్నింగ్ చెప్పు హాస్టల్ నుంచి తిరిగి వచ్చిన అందం మా కాలనీకి అందాన్ని తెచ్చింది ఏంటం అదే నేను అడుగుతున్నా ఏంటిది నిన్నే సారీ అండి యాక్చువల్గా నాకు ఏదైనా నచ్చితే ఇలా పుస్తకాలు ఆండర్లైన్ చేయడం అలవాటు చాలా బాగున్నారని చెప్పడానికి ఏంటి అది నా స్థాయి సరిపోదేమోనని అందుకే ఇలా అండర్లైన్ చేసి ఎక్స్ప్రెస్ చేశాను నువ్వు అండర్లైన్ చేసి ఎక్స్ప్రెస్ చేస్తే అవతల వాళ్ళకి అయిపోతుందా అయ్యో అయినా పొద్దున్న లేవగానే ఈ న్యూస్ పేపర్ ముందేసుకుని కూర్చున్న అమ్మాయిలా కనపడుతున్నా అయ్యో ఈ విషయం మా నాన్నకు తెలిస్తే ఇంకోసారి రిపీట్ కాకుండా చూసుకుంటాను అవును పాంప్లెట్స్ వేస్తే నీకు మనీ వస్తుందా అవునండి సరే అయితే రేపటి నుంచి పాంప్లెట్స్ వేసుకో మీకు ఇబ్బందిగా పర్లేదు బాయ్ నీ పేరేంటి